అదేవిధంగా ఈరోజు ప్రపంచ కార్మికులారా ఏకమవ్వండి అని ఒక గొప్ప నినాదాన్ని 1840 ప్రాంతంలో ఇచ్చిన karl marx గారు కావచ్చు, అదేవిధంగా friedrich engels గారు కావచ్చు, ప్రపంచ కార్మికులందరినీ ఏకం చేసి ఈ పెట్టుబడిదారి వ్యవస్థ మీద యుద్ధం సాగించిండ్లు. ఆ క్రమంలో ప్రపంచ కార్మికులకు కొన్ని హక్కులు రావడం సంక్రమించినాయి. కాబట్టి ఈరోజు మే 1న ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ కూడా ఒక వాళ్ళ రోజుగా దీన్ని జరుపుకుంటుంటారు. కాబట్టి ఇంకా కార్మికులకు పనికి తగ్గ వేతనం ఇప్పటికీ రావడం లేదు. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులు కూడా ఈ బాధలను అనుభవిస్తున్నారు. ఇంత మోడ్రన్ యుగంలో కూడా ఇంకా ఒక వ్యక్తి కష్టాన్ని, ఒక వ్యక్తి శ్రమను ఈ కార్పొరేట్ వ్యక్తులు దోచుకునే భాగంలో దురుద్దేశంతో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ మన హైదరాబాద్లోనే చూసుకోవచ్చు, అనేకమైన కంపెనీలలో 8 గంటల డ్యూటీకి బదులు 12 గంటలు, 14 గంటల డ్యూటీని కూడా చేయిస్తూ వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డుల కాంచెలు మొదలు పెడితే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కావచ్చు, లేకపోతే సెల్ ఫోన్ అమ్మే షాప్లో కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళ జీవిత కాలాన్ని వృధా చేసుకుంటూ 12-14 గంటల పాటు వాళ్ళ శ్రమను దారబోస్తూ పనికి తగ్గ వేతనం ఇవ్వకుండా ఈ ఓనర్లు ఈ కార్మికులను హింసిస్తున్నారు. ఇది భవిష్యత్తులో మారాలి. కార్మికులు ప్రశ్నించడం మొదలు పెడితేనే, కార్మికులు ఐక్యంగా కలిసి పోరాడడం మొదలు పెడితేనే ఈ కార్పొరేట్ శక్తుల ప్రభావం తగ్గి కార్మికుల పనికి తగ్గ వేతనం వస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు మరొకసారి ప్రపంచ కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు.